నాకు పులివెందుల నాయకుల్ని చూస్తే నవ్వు వస్తుంది యాక్చువల్లీ. ఎందుకు అంటే, అరే మీ ఊర్లో మీరంతా రౌడీలని, మీరందరూ కూనికోర్లని, అనాగరికులని, మీకు అసలు జ్ఞానమే లేదు, ఎవడో వస్తే తప్ప రాయలసీమ వాళ్ళు బతకలేరు, ఎక్కడి నుంచో ఒకడు రావాలా, ఒక సేవియర్ రావాలా, రాయలసీమ వాళ్ళని కాపాడాలా అని బ్రిటిషోడు కదా ఇండియన్స్ మీద ఒక ఆధిపత్యం చెలాయించినట్టు రాయలసీమోడి మీద ఎప్పుడు ఎవడో ఒకడు ఆధిపత్యం చెలాయించకపోతే బ్రతకలేని పరిస్థితిలో ఉన్నారు అని ప్రొజెక్ట్ చేసుకునే ఈ మీడియా ఛానల్స్, ఈ కొంతమంది ఆంధ్ర సైడ్ పొలిటీషియన్స్ ఉన్నప్పుడు మీరు ప్రజాస్వామ్యాన్ని కాపాడండి అంటూ పోలీసుల మీద, రాజకీయ పార్టీల మీద, నాయకుల మీద రిక్వెస్ట్ చేసుకోవటాలు, కాళ్ళు పట్టుకోవటాలు, గోల చేయటము, అరవటము ఎందుకు ఇదంతా? మీకు ఏమైనా బుద్ధి ఉందా? ఎత్తుగా లావు ఉంటాడు, ఎత్తుగా లావుగా బస్ మా స్ట్రాంగ్గా ఉంటాడు అవినాష్ రెడ్డి, అతను రౌడీ. ఎందుకంటే రౌడీలు ఎట్లా ఉండాలా? స్ట్రాంగ్గా ఉండాలా. ప్రజాస్వామ్యం అనే మాట మీ నోట్లో నుంచి ఎందుకు వస్తూ ఉంది? అసలు ప్రజాస్వామ్యం అనే వ్యక్తి, అసలు ఆ విషయం తెలుసా మీకు? ముప్పై ఏళ్ళుగా పులివెందుల్లో ఎలక్షన్సే జరగలేదంట. ముప్పై ఏళ్ళుగా పులివెందుల ప్రజలకు ఓటు అంటే ఏంటో తెలియదంట. సాక్షాత్తు ఇది టీడీపీ అఫీషియల్ పేజీలో పెట్టినారు. ఆ ముప్పై ఏళ్ళల్లో ఇరవై ఏళ్ళు చంద్రబాబే కదా సీఎంగా ఉన్నాడు. మరి చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడు పులివెందుల ఎలక్షన్ జరగలేదా? అంటే కావాలని పులివెందులను ఒక రాజకీయంగా ఒక చెడ్డ ప్రాంతంగా ప్రొజెక్ట్ చేయడంలో చంద్రబాబు నాయుడు గారు సక్సెస్ అయినారనే కదా అర్థము. ఆయన రాయలసీమ నుంచే వచ్చాడు టెక్నికల్లీ, కానీ పెరగటము, రాజకీయము, పిల్లని చేసుకోవటం మొత్తం ఆంధ్ర సైడే చేసుకున్నాడు. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు రాయలసీమ వాసిగా ప్రవర్తిస్తాడని ఎట్లా అనుకుంటాం? రాయలసీమ వాసులు దయచేసి మీరు ప్రజాస్వామ్యం గిజాస్వామ్యం అని మాట్లాడకండి. మీకు ఆ స్థాయి లేదు, మీకు ఆ అర్హత లేదు. అధికార పార్టీకి తెలుసు అన్నీ, ఏం చేయాలో ఎట్లా చేయాలో. మర్యాదగా వాళ్ళు చెప్పింది వినండి. పోలీసులు తంతే తన్నించుకోండి, తిడితే తిట్టించుకోండి. నిన్న ఒక డిఎస్పీ సార్ కూడా అంటా ఉన్నాడు, రే కాల్చి పారేస్తానా కొడకల్లారా. సార్ ఒక్కసారి తుపాకీ తీసి కాల్చి చూపించండి సార్ ఎట్లా కాలుస్తారో. అసలు వాళ్ళు మాట వింటలేరు పులివెందులలో. కాల్చి పారేస్తేనే సార్ ఒకసారి వాళ్ళకి బుద్ధి వస్తుంది. ఏమిది పద్ధతి? మధ్య ఓట్లేస్తారంట, ఓట్లేస్తారు వాళ్ళు. ఎట్లా సార్ ఓట్లేస్తారు వాళ్ళు? వాళ్ళకి ఏం అర్హత ఉందని? మీరు చెప్పినట్లుగా విధానంగా మలుచుకోవాలా, మీరు చెప్పినట్టుగా నడుచుకోవాలా, అదే కదా ప్రజాస్వామ్యం అంటే. ఒకసారి అధికార పార్టీ, పోలీస్ వ్యవస్థ, మీరు ఒక ఇది కండక్ట్ చేయండి సార్. ఎట్లా అంటే దాన్ని సెమినార్ కండక్ట్ చేయండి. రాయలసీమ ప్రాంతానికి ఓటింగ్ ఎలా ఉంటుంది, రాయలసీమ ప్రాంతం వాళ్ళు ఎలా ఓట్లు వేయాలో మీరు ఒక సెమినార్ కండక్ట్ చేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడండి సార్. ఇట్లా ఎత్తుగా లావుగా ఉండే అవినాష్ రెడ్డి ఇట్లాంటి వాళ్ళు వీళ్ళు రౌడీలు సార్. వీళ్ళంతా విఘాతం, ప్రజాస్వామ్యానికి విఘాతం వీళ్ళు, విఘాతము. అసలు వాళ్ళు ప్రజాస్వామ్యంలో మీ మీరు సృష్టించిన ఈ ప్రభాస్ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉండడానికి అర్హులే కారు వీళ్ళు. చూడండి సార్, అసలు ఏం పద్ధతి లేని మనుషులు ఎట్లా మాట్లాడుతూ ఉన్నారు.